రే మునీశ్వర, నోర్మయ్ నోర్మయ్. అంత భయం ఉండాలి. రే జడా, నిన్ను అక్కడేగా ఉండమన్నాను, ఇక్కడొచ్చి పడుకున్నావేంటి? చెప్తే వినవా? వెళ్ళు లై, నువ్వంతా ఒక మనిషి అని. వీడొక్కడు ఎల్లికలా పడుకోని. వస్తున్నా, రండి నా బుజ్జి కన్నులా, మీకోసమే నేను ఇంతసేపు వెయిట్ చేస్తున్నా.
ఇప్పటికైనా సస్పెన్స్ అంటే చెప్తావా, లేదంటే లాగుతావా?
జాగ్రత్త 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 బాబు, లక్ష్మి కొంచెం డాన్స్ ఆడుతుంది. లక్ష్మికి కొంచెం కాలు విరిగింది, అదే టక్ టక్కని డాన్స్ ఆడుతుంది, అదే చెప్పాను. ఏంటి అలా చూస్తున్నారు? ఇద్దరు వెళ్ళి నిప్పుతో స్నానం చేయండి. భోజనం రెడీ చేసి పెడతాను, ఇద్దరు వచ్చి మంచిగా తినేసి పడుకోండి, సరేనా? తర్వాత ఏమన్నా చేయొచ్చు.
ఏంటి లారా?
వాచ్‌మ్యాన్ ఫస్ట్ లగేజ్ అన్నిటిని బెడ్‌రూమ్‌లో పెట్టేసి రండి.
సరే అమ్మా.
ఎవరు లారా ఇతను? ఎవరు వీడు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? ఎందుకు ఏమీ చెప్పడం లేదు?
అది ఏం లేదండి. ఇంత పెద్ద గెస్ట్ హౌస్‌లో ఒంటరిగా ఉన్నారు కదా! అందుకే మాట్లాడడానికి ఎవరు లేరని గోడల దగ్గర మాట్లాడతాం, ఫర్నిచర్ దగ్గర మాట్లాడతాం. ఇలాగ మాట్లాడి అదే ఒక హ్యాబిట్‌గా అయిపోయింది. అతను చాలా మంచివాడండి. మా మామ చాలా చెప్పి ఉన్నాడు అతని గురించి.
లేదు లేదు, నాకెందుకు అతను చూస్తే ఒక మాదిరిగా అనిపిస్తుంది. వస్తున్నాడు వస్తున్నాడు.
ఏంటి బాబు అలా చూస్తున్నారు? అలా చూడొద్దు, నిజంగా నేను చెడ్డవాడినే, మీరేం భయపడొద్దు.
యో వాచ్మ్యాన్ అని పిలిస్తేనే నువ్వు రావాలి, అర్థమైందా?
శంఖం ఊపండి, త్వరగా వచ్చేస్తా.
ఏం చెప్తావు?
శంఖం తెలీదు? శంఖం ఇదిగో ఇదే అండి శంఖం, ఇది ఊదితే వెంటనే వచ్చేస్తా.
చాలరా దేవుడా, వెళ్ళు.
అరే, నేను చెప్పకుండానే నా పేరుని మీరు కరెక్ట్గా చెప్పేశారేంటి? అలాగేనండి, ఈ ఇంటికి ఎవరు వచ్చినా నా పేరుని కరెక్ట్గా చెప్పేస్తారు. అది ఎలా చెప్తారో అర్థం కాదు.
అతను పేరే చాలురా దేవుడా.
నీకు డ్రైవింగ్ వచ్చా?
తెలుసు బాబు.
కారు తీసుకెళ్ళి అవుట్ హౌస్లో వెయిట్ చేయి. నేను పిలిస్తే మట్టుకు వస్తే చాలు, వెళ్ళు.
సరే బాబు. పిలిచారా బాబు?
యో, ఇక్కడ రాయ. వాచ్మెన్ అనే పిలిచాను, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు?
అది వచ్చి
యో, నువ్వు మనిషివే కదా, నీకు తెలుగు వచ్చి కదా, అప్పుడు ఎందుకు తిక్కమక్కగా ఊరికే మాట్లాడుతున్నాం?
అది వచ్చి బాబు, ఇంత పెద్ద బంగ్లాలో నేను ఒక్కడనే ఉంటున్నానుగా, అందువల్ల నిప్పు భయంగా ఉందిగా. అదే నీళ్ళని చెప్పండి, భయం లేదుగా. అదేలా మొత్తాన్ని మార్చి మార్చి మాట్లాడి నాకు నేనే.
యో, అందుకనే చెప్తావా? ఇంకోసారి ఇలా మాట్లాడంటే చంపేస్తాను.
ఏంటి ఇవాళ వార్త?
పార్టీ మీటింగ్లో వాళ్ళకో ఇవులకో గొడవలంట. వేరే జాతి పెళ్లి చేసుకున్న వల్ల కన్న కూతురనే చంపేసిన అమ్మ.
చాలు, ఇంకా చదువు. ఈ జాతి మతం ఉన్నంత వరకు ఈ దేశం బాగుపడదు. తర్వాత సినిమా వార్తలు,
సినిమాలో దెయ్యాలు రాజ్యం.
ఆ తర్వాత
ముగ్గురు అమ్మాయిలు మొగం మూసుకొని పట్టపగలే ఏటీఎంలో దొంగతనం చేశారు.
సార్ అక్కడ చూడండి సార్, పేపర్లో వచ్చిన అమ్మాయిలాగా ఉన్నారు. Stop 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 stop, ఆగండి ఆగండి మా, ఆగండి, వాళ్ళని పట్టుకోండి.
bike ఆపండి, బైక్ ఆపండి, ఆపండి మా, ఆపండి మా.
ఆగమా సార్, సార్ పోతున్నారు సార్.
అమ్మయ్య, ఎలాగోనో పోలీస్ దగ్గర నుంచి తప్పించుకున్నాము.
That was really funny.
చాలా కామెడీ పోలీస్గా ఉన్నారు.
అవునే.
ఏంది?
ఏయ్, నువ్వు చూడటానికి చాలా అందంగా ఉన్నావు.
కానీ సినిమాలో గెలిచినోళ్ళు ఓడినోళ్ళు ఇలాగా చాలా మంది ఉన్నారు.
అలాగనా?
ఆహా, అయ్యయ్యో ఇరుక్కుపోయానే. రా రా,
గుణ,
ఏమైంది గుణ?
ఎస్కేప్.
గుణ, ఆగు
ఏమైంది? ఎందుకు
పరిగి పరిగి తిరిగి
గుణ.
పరిగెస్తున్నావు?
చూడబాక. ఎవరినైతే చూడకూడదు అనుకున్నానో వాళ్ళనే చూసేశానే.
మీరు చేసిన పని మీకే కరెక్ట్ అనిపిస్తుందా గుణ? నేను నచ్చకపోతే ముందే నా మొహం చూసి చెప్పుండొచ్చు కదా. నాకు ఇలా ఆశ పెట్టి మోసం చేశారే. I really hate you Guna.
సారీ కాజల్.
మీ సారీ తీసి చెత్తలో వేగునా.
What is this Guna? ఇక్కడ ఏం జరుగుతుంది?
ఓ, ఇదే నీ కొత్త సెటపా? అవును, అలా నా దగ్గర లేని అందం తన దగ్గర ఏముంది?
ఏంటి గుణ ఇది?
ఇలా చూడు.
What is this? What the hell is going on here?
ఆగు ఆగు, ఇలా చూడు కాజల్, నేను మిమ్మల్ని ఇష్టపడలేదు చాలా. ప్లీజ్ నన్ను వదలండి. ఏంటి?
నాకు మీ యాటిట్యూడ్ నచ్చలా. వీడిని అస్సలు నమ్మబాకు, వీడు పెద్ద ఫ్రాడ్.
ఏయ్,
మొహం చూడు, వీడిని నమ్మిపోయినందుకు నా చెప్తాను.
మాట్లాడైపోయిందా? ఒక్క నిమిషం నేను చెప్పేది విను. ఏం జరిగిందని తెలుసా నీకు? నువ్వు రాజురా.
ఏంటి వీడు చాలా ఓవర్గా వెళ్తున్నాడు. సరే, ఎక్కడికెళ్ళినా నా దగ్గరే రావాలి.
హాయ్ మ్యామ్, మీ ఫేస్బుక్ ఫ్రెండ్ గుణ వచ్చున్నాను. కొద్దిగా తిరిగి చూడండి మ్యామ్. మీ ఫ్రెండ్షిప్ దొరికిన దానికి చాలా రుణపడి ఉన్నాను. మిమ్మల్ని నేను షార్ట్గా కాజల్ అని పిలవచ్చా? ఎలాగా నేను రిక్వెస్ట్ ఇవ్వగానే యాక్సెప్ట్ చేసేసారు. అది అనుకుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది madam. I'm feeling so happy. Kajal, నా షార్ట్ ఫిల్మ్ తగినట్టుగా ఒక మంచి హీరోయిన్గా ఉంటారు. మ్యామ్ మ్యామ్ ప్లీజ్ ఒక selfie ma'am. Ma'am please please.
Okay, I love to take it.
<laughs> ఆహా, ఇరుక్కొని పోయాను కదరా మామా.
Hi,
మీరేనా ఆ కాజల్ అగర్వాలా?
నేనే ఆ కాజల్, కాజల్ అగర్వాల్.
ఉండండి మ్యామ్ ఒక నిమిషం. ఏరా మామా, చూసేసాను రా. ఇక్కడ కొద్దిగా సిచ్యువేషన్ ఒక మాదిరిగా ఉందిరా. అదేంటంటే సిచ్యువేషన్స్ మార్చాలనుకుంటున్నాను రా. కొద్దిగా అక్కడ చూడండి. ఎస్కేప్ గుణ, ఎస్కేప్ అవురా.
హాయ్ గుణా, గుణా.
<laughs> ఇదేనండి జరిగింది. తన మనసులో పెద్ద కాజల్ అగర్వాలని అనుకుంటుంది.
అయ్యో చూసారా, నేను చెప్పాలనుకున్నది అసలు మర్చిపోయాను.
ఏమైంది? ఏంటి విషయం?
నా కాలేజ్ కల్చరల్ ప్రోగ్రామ్ జరగబోతుంది.
ఆహా,
అందులో డాన్స్ కాంపిటీషన్ ఉంది. నేను అందులో ఫోక్ డాన్స్ పార్టిసిపేట్ చేస్తున్నాను.
ఓకే ఓకే.
మీరు కొద్దిగా నాకు కోరియోకి హెల్ప్ చేస్తారా?
ఓఎస్, రేపు రెడీయా?
అవును. ఎన్ని గంటలకి?
ఒక 9 గంటలకు రెడీగా ఉండు. I will bring the master.
Okay Guna, చేయొచ్చు.
సూపర్గా కొరియోగ్రాఫ్ చేస్తాడు. Come on, let's go.
Fine, okay, thank you Guna.
Okay,
ఈరోజు any topic?
today only relaxation.
ఏం చేద్దాం? ఇలా చూడు, ఉండే ఎండకి కొబ్బరి బొండ తాగితే బాగుంటుంది కదా.
దానికన్నా కళ్ళు తాగొచ్చా?
ఏం చెప్తున్నావు?
కళ్ళు తాగితే చాలా సూపర్గా ఉంటుంది.
అరే ఎన్ని రోజులుగా ఈ అలవాటు? మర్యాదగా చెప్పు.
ఇప్పుడు మీ వల్ల కొన్నిస్తారా కొన్నిలేరా? ఇప్పుడు మా ఫ్రెండ్స్ని ఇక్కడ ఉన్నారంటే టాస్మాక్ వెళ్ళి ఒక ఫుల్ వోడ్కాని తాగేసి మిమ్మల్ని అందు లేకుండా చేస్తాము.
ఓయమ్మో, వెరీ వెరీ బ్యాడ్.
ఇప్పుడు 10 లెక్క పెట్ట లోపల ఇక్కడ కళ్ళు వచ్చి తీరాలి.
కళ్ళే కదా నీకు కావాలా?
అవును.
కళ్ళు ముయ్యి. నేను చెప్పినంత వరకు కళ్ళు తెరవకూడదు.
Okay.
Start your count down.
10
అలాగే మెల్లగా చెప్తాడు, తిరుగు, ఇటు తిరుగు.
8 7 6 5.
చాలు, కళ్ళు తెరువు, కళ్ళు తెరువు, అలా చూడు.
ఓపెన్ చేసేదా? Wow! Oh my god! Guna.
That's Guna.
ఎలా Guna?
No logic but magic.
Come on Guna, త్వరగా ఇవ్వండి. ఎక్కడుంది కళ్ళు?
Wait wait wait. ఇది పట్టుకో.
ఇవంతా వద్దు గుణ, ఇవ్వండి.
ఓయమ్మో, పచ్చి తాగుపోతు దానిలాగున్నావే.
నంజుకోవడానికి ఏమైనా ఉందా గుణ?
నీ వేళ్ళు కొరుక్కో.
కమాన్ గుణ, బీ సీరియస్. ఊరిగా ఏమైనా ఉందా?
నోరు తెరువు. ఇలా తాగుతుంది, నేనే ఓడిపోయేలాగున్నాను. కింద పెట్టు.
Thanks గుణ, చాలా బాగుంది. Thank you.
Are you happy now?
హ్యాపీగా ఉన్నాను గుణ. మీరు తాగలేదా గుణ?
నాకు ఇది సెట్ అవ్వదుమా. నాకు కొబ్బరి బొండా ఉంది, నేచురల్ ఆర్గానిక్. చూసి చూసి.
అదేదో ఆటని చెప్పారు కదా, అది ఏంటది గుణ? I'm waiting.
కమాన్. <laughs> ఏంటి టైర్డ్ అయిపోయావా? Are you okay?
Guna చెప్పండి గుణ.
అప్పుడు ఇంటికి వెళ్ళిపోవచ్చా? టైం అయింది, ఇక్కడికి రా. ఇంటికి వెళ్దామన్నా కూడా నేను వినడం లేదు.
ఏదో ఒక ఆటని చెప్పారు కదా గుణ, అది చెప్పండి. Any romancing you teach me?
ఈ బుజ్జిని <laughs> నీళ్ళలో వేస్తేనే లేస్తుంది.
Guna, ఎక్కడికి గుణ తీసుకెళ్తున్నావు?
రా, ఈరోజు ఒక దారి చేస్తాను నిన్ను. <laughs> రా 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 రా. నీ చాప్టర్ దీంతో పాటు క్లోజ్. లారా, నీలాంటి.
హ్మ్. హ్మ్. <laughs>
ఎందుకు ఏడుస్తున్నారో చెప్తే నేను మీతో పాటు ఏడుస్తానుగా. లేదు, ఎందుకు నవ్వుతున్నారో చెప్తే నేను మీతో పాటు నవ్వుతానుగా.
అవును వాచ్మెన్, మీ వయసు ఏంటి?
వచ్చే పొంగల్ వచ్చిందంటే నాకు 55 56 అవుతుంది. ఎందుకు?
55 సంవత్సరాలకి ఇంత గ్లామర్గా ఉన్న ఐశ్వర్య ఫోటోని చూసి సైట్ కొడుతున్నావు.
మీరు ఎప్పుడైనా ఐశ్వర్యాన్ని చూసారా?
చూడలేదు.
అమ్మా, నువ్వు చూసావా? కానీ నేను చూశాను. ఒక సినిమా కోసం ఊటికొచ్చారు. పక్క నుంచి చూశాను. ఆంటీ కూడా మాట్లాడాను. అందం అంటే అందం, తానే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మన మనసుకి ఇష్టమైతే బాతు, కోడి అవన్నిటినీ ఇంట్లో పెంచుతాముగా. అదేలా ఐశ్వర్య నాకు చాలా నచ్చింది, అందువల్లే నేను ఇంట్లో పెట్టుకున్నాను పోస్టర్గా. ఇందులో ఏం తప్పుంది? ఐశ్వర్య గురించి ఆలోచిస్తే అలాగే మనసు ఐస్లా అయిపోతుంది తెలుసా?
అవును అవును, ఐశ్వర్యకి ఏమి తక్కువ? లోకంలోమే చాలా అందం.
బాబు, <laughs> మీరు బాధపడొద్దు, మీ భార్య డైనింగ్ హాల్ వదిలి వెళ్ళిపోయిందిగా. ఐశ్వర్యరాయ్ పోస్టరు అతికించిన వెంటనే నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోయిందిగా.
యో, నువ్వేంటి ఇలా ఉన్నావు?
<laughs>
వచ్చి చెప్తాను ఉండు.
ఆపండి, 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 నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నావు?
అమితాబ్ బచ్చన్ అనుకున్నాను, నవ్వేను.
అమితాబ్ బచ్చనా? ఆయన అనుకుని ఎందుకు నవ్వుతున్నావు?
బాధలో ఉండేటప్పుడు నవ్వమని అమితాబ్ బచ్చనే కదా చెప్పింది.
<laughs> అది అమితాబ్ బచ్చన్ చెప్పలేదు, వేమన్నా.
అది నాకు తెలుసు. అమితాబ్ బచ్చన్ చెప్పిన తర్వాత నువ్వు నవ్వవు, నవ్వవు, నువ్వు నవ్వవు, అప్పుడు సమాధానం అయ్యావు, నవ్వవు, అవును కదా?
ఇలా చూడండి, మీకు డౌట్ అని ఏదనిపించినా సరే పట్టుకొచ్చేసేయండి.
Okay sir.
ఎలాండి? ఓ మీరేనా? ఇలా రండి. చూస్తే చదువుకున్న లాగా ఉన్నారు, చూడ్డానికి అందంగా ఉన్నారు. నీ వయసు ఎంత?
21.
A beautiful young lady in 21 years old. Major అయ్యాము అలాని పొగరు కదా. ఒక అబ్బాయి పిలవనే వెంటనే వచ్చేస్తావా?
మీ అమ్మ నిన్ను ఎంత కష్టపడి పెంచుంటారు. మీ ఇద్దరికి చిన్న వయసు ఓకే, అందుకని దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అక్కడ పారిపోవచ్చు కదా మీరు. ఈ సింహం పార్ట్ 3 నా ఏరియాలో వచ్చి అసింహం చేస్తే ఎలాగా? బుద్ధి లేదు.
సార్ సార్ ఏంటి సార్ వాళ్ళ దగ్గర మీరు అలా మాట్లాడుతున్నారు?
ఎవరయ్యా నువ్వు? నీ పేరేంటి?
చాలయ్య దేవుడు.
రే, నీ పేరేందని అడిగాను.
చాలయ్య దేవుడే.
అరే ఏంద్రా వీడు, రే మీ అమ్మ నాన్న పెట్టిన పేరేందని అడుగుతున్నా.
సార్ చాలయ్య దేవుడే సార్.
తల రాత చాలా స్వామి.
పిలిచారా సార్?
నిన్ను పిల్లలేదయ్యా. చాలయ్య దేవుడా, ఇప్పుడు పిలిచాను.
సార్.
అవును, నువ్వు ఎవరు, ఏం పని చేస్తావు?
ఇక్కడ వాచ్మెన్గా ఉన్నాను సార్.
డబ్బులు తీసుకొని బ్రోకర్ పని చేస్తావు నువ్వు.
ఏంటి సార్ తప్పుగా చెప్పొద్దు. ఈ గెస్ట్ హౌస్ ఎవరిది తెలుసా? ఏసీ ధర్మరాజ్ది.
ఏంటి ఏసు ధర్మరాజుదా? గురుగారి పేరు ముందర చెప్పొచ్చు కదా తమ్ముడు, తప్పుగా తీసుకోవద్దు. ఇక్కడ చాలా మంది తీసుకొచ్చేసి ఏమేమో చేస్తున్నారు. అలాగని మిమ్మల్ని నేను తప్పుగా అనుకున్నాను, క్షమించండి. ఏరా నువ్వేరా ఇలా వచ్చి నిలబడి ఉన్నావు? వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, ఎల్రా పక్కకి వచ్చేదా?